నమస్తే అందరికీ. మీకు తెలుసా, 2024 సంవత్సరంలో స్టైలిష్గా కనిపించి అందరి దృష్టిని ఆకర్షించిన వ్యక్తులు ఎవరో? మీరు తక్కువే ఊహించి ఉండొచ్చు, కానీ ఈ సంవత్సరం అనంత్ మరియు రాధిక ఈ లిస్టులో మొదటి స్థానంలో నిలిచారు. మరి వీరి స్టైల్ గేమ్ ఏ స్థాయిలో ఉందో తెలుసుకుందాం. అనంత్ స్టైల్ విషయానికి వస్తే, ఇది యూనిక్ అని చెప్పాలి. ఆయన ట్రెండ్స్ను సెట్ చేస్తూ, డిజైనర్ల కలలని నిజం చేస్తారు. జెంటిల్మెన్ లుక్ నుంచి స్పోర్టీ అవుట్ఫిట్స్ వరకు, అనంత్ ఎక్కడ చూసినా ఐకాన్గా నిలుస్తారు. రాధిక గురించి చెప్పాలంటే, ఆమె ప్రాక్టికల్ అయినప్పటికీ స్టైలిష్ లుక్కు పేరుగాంచారు. ట్రెడిషనల్ చీరల నుంచి మోడ్రన్ వెస్ట్రన్ డ్రెస్ వరకు ఆమె ప్రతి లుక్లో ట్రెండ్ సెట్ చేస్తారు. స్టైల్ అంటే కేవలం డ్రెస్సింగ్ మాత్రమే కాదు, అది ఒక వ్యక్తిత్వాన్ని చూపించేదానికి మోస్ట్ ఇంపార్టెంట్. అనంత్ మరియు రాధిక ఈ సంవత్సరం అందరి దృష్టిని ఆకర్షించి, తమ ప్రతిభతో ప్రోత్సాహం ఇచ్చారు. మీకు ఎవరి స్టైల్ బాగా నచ్చింది?